ఇద్దరు సభలో లేరు ఐదు సంవత్సరాలు మాట్లాడారు అట్లా అట్లా కాదు కదా ఇది అట్లా కాదు అట్లా కాదు మీరు అది కాదు మాట్లాడాల్సింది మీరు అది కాదు ప్రభు ఆదినారాయణ రెడ్డి గారు ఈ ముఖ్యమంత్రి కాదన్న అట్లా అట్లాగా అరెడ్డి అరెడ్డి సమస్య రైతాంగానికి వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు గత పది రోజుల క్రితమే రాష్ట్రంలో హయ్యర్ అఫీషియల్స్ అందరినీ ఉద్యాన శాఖ వ్యవసాయ శాఖ అనుబంధ పరిశ్రమల సంబంధించిన అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి అరటి రైతులు ఇబ్బందులు పడుతున్నారు అరటి రైతులు ఏ విధంగా మనం వాళ్ళని ఆదుకోవాలి ఏ విధంగా మార్కెటింగ్ సౌకర్యాలను మెరుగుపరచాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి హార్టికల్చర్ అధికారులందరూ కూడా అదేవిధంగా మార్కెటింగ్ శాఖ అధికారులందరూ కూడా స్వస్థమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరికి కూడా ఈ ప్రభుత్వానికి రైతులంటే సానుభూతి ఉంది అరటికి సంబంధించి కూడా అనేక రకాలైన కారణాలు ఉన్నాయి అరటి కూడా గత ఏడాది పదహారు వేల ఎకరాలు ఉంటే పులివెందుల నియోజకవర్గంలో ఈసారి ఇరవై ఐదు వేల ఎకరాలు ఉంది గతంలో ఎప్పుడూ లేని ప్రాంతాల్లో కూడా మామిడి విపరీతంగా విస్తరించడం జరిగింది గతంలో మనకు ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ మా మార్కెటింగ్ రేటు కావాలంటే ఉత్తర భారతదేశం లేకుంటే గల్ఫ్ కంట్రీస్కు ఎక్కువగా ఎగుమతి కావాలి కానీ మహారాష్ట్రలో ఆ ప్రభుత్వం విపరీతంగా అంటే నాందేడ్ కానీ అకోలా కానీ అమరావతి ఆ ప్రాంతాల్లో విపరీతంగా రైతులను ఎంకరేజ్ చేయడం జరిగింది వాళ్ళకు మనకు బాంబే పోర్టు నుంచి గల్ఫ్కి ఎగుమతి కావాలి అరటి పనులు కానీ మనకు ఆంధ్ర ప్రాంతం నుంచి ఎక్స్పోర్ట్ కా ఎక్స్పోర్ట్ కావాలంటే బాంబే పోయే ట్రాన్స్పోర్టేషన్ చాలా అధికమైతే లారీ ట్రాన్స్పోర్ట్ అధిక వాళ్ళందరూ కూడా ఎక్స్పోర్టర్స్ ఎవరైతే గల్ఫ్కు సరఫరా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మహారాష్ట్ర నుంచి తీసుకుంటా ఉన్నారు దాంతో రేటు ఈ ప్రా ఈ ప్రాంతంలో ఉండే రేటు బాగా తగ్గిపోయింది అంతేగాని ఇంకో కారణం ఏంటంటే మనము ఈ మొక్కలు నాటేటప్పుడు మనము మే జూన్లో నాటేవాళ్ళం ఏది మనం మే జూన్లో ఆంధ్రప్రదేశ్లో నాటితే మహారాష్ట్ర కానీ నార్త్ ఇండియా కానీ జూన్ జూలైలో నాటేవాళ్ళు కానీ వాళ్ళు కానీ మనకు బాగా అంతకుముందు రేట్లు వస్తాయని చెప్పి వాళ్ళు కానీ మొక్కలు నాటేది మే మే జూన్కి వచ్చేసారు వాళ్ళు కూడా దాని అంటే పంట అంటే భారతదేశంలో వచ్చే అరటి పంట అంతా కూడా ఒక్కటేసారి రావడంతో దేశమంతా ఒక్కటేసారి పంట రావడంతో రేటు కూడా చాలా అధ్వాన స్థాయికి దిగదారిపోయింది ప్లస్ నార్త్ ఇండియాలో కూడా అంటే మా ఈ మహారాష్ట్ర కాకుండా మధ్యప్రదేశ్ కానీ లేకుంటే కనుక యూపీ కానీ రాజస్థాన్ కానీ బీహార్ రాష్ట్రాలు కానీ ఇరవై ఎనిమిది రూపాయలు మార్కెట్లో దొరికే మొక్క రైతులందరికీ కూడా ఇక ఈ రైతాంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి ఎనిమిది రూపాయలకి ఇస్తారు ఎనిమిది నిజం నా ఎనిమిది అంటే రకరకాలు ఉన్నాయి అంటే రకరకాల కారణాలు రకరకాల కారణాల వల్ల అరటి అరటి ధర పడిపోయింది ఎవరికి కూడా అరటి రైతు బ్రహ్మాండంగా ఉందో రైతులు ఆనందంగా ఉన్నారని చెప్పి ఎవరు చెప్పడం లేదు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఎవరు కూడా వ్యతిరేకి వ్యతిరేకించలేదు ఆయన ఇష్టం ఆయన ఆ నియోజకవర్గానికి శాసనసభ్యుడు ఆయన ఎక్కడైనా కూడా పర్యటించే స్వేచ్ఛ ఉంది హక్కు ఉంది ఎవరు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు అడ్డుకున్నట్టు మేము జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఎవరు కూడా పోలీసులు అడ్డబెట్టి ఎక్కడ కూడా అడ్డుకోలేదు ఆయనకి ఏ ఏ సమాచారం కావాలన్నా కూడా ఇమ్మని చెప్పి జిల్లా కలెక్టర్ గారు స్పష్టంగా అగ్రికల్చర్ హార్టికల్చర్ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది గతంలో మాది చంద్రబాబు కాలు బయట పెడితే తాళడ్డ వేయడమో పోలీసులు పెట్టడమో లేకుంటే చే నిర్బంధాలు ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మాటలు పులివెందుల నియోజకవర్గంలో అరటి రైతులు కాదు అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి వాటిని కూడా పరిష్కరించాలా పులివెందులు నేను బనానా ప్లాంట్ పెట్టినాను బనానా ప్రాసెసింగ్ ప్లాంట్ పెట్టినామని చెప్తాడు ఎందుకు గత ఐదు సంవత్సరాలే ఐదు సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దాన్ని ప్రారంభించలేకపోయినారు ఆయనే చెప్తాడు పీపీ మోడల్ మెడికల్ కాలేజీలు ఇస్తే నేను వచ్చిన తర్వాత రద్దు చేస్తాను ఈ రోజు పులివెందుల్లో ప్రాసి దానికి బనానా ప్రాసింగ్ ప్లాంట్కి గవర్నర్ రావాలంటే ఈయన ఎప్పుడైనా భవిష్యత్తులో వచ్చేసి మళ్ళీ ఆయన రద్దు చేసి మా ఆయన గుంతుకుంటాడని చెప్పి భయపడి ఎవరు రావడం అనేక మంది పారిశ్రామికలు అడుగుతున్నాం రావడం మా పులివెందులు ప్లాంట్ ఏంటంటే మళ్ళీ ఎప్పుడన్నా కర్మదాల ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం వల్ల ఎప్పుడన్నా ముఖ్యమంత్రి ఆయన ఎప్పుడన్నా వస్తే దీని ఆయన గుంతుకుంటే మేము యాస యాగంగా దొంగకాలని చెప్తున్నారు అది పరిస్థితి మీరేమో ఒక పక్క ఇది మాట్లాడతారు మరో ఒక పక్క బెదిరిస్తారు ఎవరు సార్ దాని ఆారాయణ రెడ్డి సబ్జెక్టు ఆదినారాయణ రెడ్డి కాదన్న సబ్జెక్టు రైతులు ఏ విధంగా మీరు తగు సూచనలు ఇవ్వండి మీరు తగు సూచనలు ఎవరికి కూడా అరటి రైతుల పైన కాని బెంగాల్ గ్రామ రైతుల పైన కానీ చీనీ రైతుల పైన కానీ ఎవరికి కంటే మాకు ఎక్కువ కన్సెంట్ ఉంది ఇటీవలే బ్రోకర్లు మోసం చేస్తారని చెప్పి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా పోయి ఈనా విధానాన్ని కానీ పురేంద్రం మార్కెట్ యార్డ్లో పెట్టడం జరిగింది ఎంతో కొంత రైతాంగానే మేలు జరగాలని చెప్పి కానీ ఈ రోజు కానీ చీని రైతులు చీనీ రైతులు చీనీ పంటకు రైతులు ధరలు లేవు మామిడికి లేవు ఏ పండుగ లేవు ఉల్లి అయితే దారుణం ఉల్లి మాట్లాడుకుంటే రైతుల కన్నీళ్లు కారే పరిస్థితి అంటే మన పులివెందులలోనో కడపలోనో కాదు భారతదేశ వ్యాప్తంగా ఉల్లి రైతుల పరిస్థితి అదే విధంగా ఉంది అంటే రకరకాల ప్రప ఇప్పుడు మార్కెట్ ధరలు అనేది ఒక ఆంధ్రప్రదేశ్ భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఉండే అనేక రకాలైన పరిస్థితుల వల్ల ఉంటాయి యూరోపియన్ కంట్రీలో గల్ఫ్ కంట్రీలో యుద్ధ వాతావరణం ఉంది కొనుగోలు శక్తి తగ్గిపోయింది యూరోపియన్ కంట్రీలో కానీ కొనేవాళ్ళు లేరు అవన్నీ కూడా అన్ని అన్ని రకరకాల కారణాల వలన ఉత్పత్తి ఉంటుంది దానికి సంబంధి డిమాండ్ అమ్మకాలు కొనుగోలు ఉంటాయి ఇవన్నిటి బట్టి ఉంటుంది తప్ప పచ్చి సరుకు ఈ రోజు మనం పెడితే తెల్లవారెదో ఇది తరంగానే పరిస్థితి ఉంది కాబట్టి ఇవన్నీ ఉంటాయి ప్రభుత్వానికి పూర్తి స్థాయి రైతులను ఆదుకోవాలని చెప్పి ఒక కృతనిశ్చంతో ఈ ప్రభుత్వం ఉంది ఎవరు కూడా అనుమానపడాల్సిన పని లేదు నన్ను రాజకీయాలు ఎవరు మాట్లాడడంలే మేము రైతు రైతులు రైతులు బ్రహ్మాండంగా ఉండారు రైతులకు ఏమి అరటికేలు ముప్పై వేలు అమ్ముతారని మేము చెప్పడంలే రేటు తక్కువేంది అని చెప్తాను కదా అరటి రైతు తక్కువే ఉంది ఉల్లి ఈ రోజు కానీ ఈ రోజు కానీ మళ్ళీ క్వింటాల్ ఆరు వందలకి అమ్ముతారు నా నెల్లాబుద్ది ఏం రేటు ఉంది ఈ రోజు అదే రేటు ఉంది నాసిక్ అదే రేటు ఉంది ఉల్లి ఈ రోజు అదే ఉంది బంగ్లాదేశ్ లో కానీ అదే రేటు ఉంది ఉంది ఏం చేద్దాం మన కర్మ ఏం చేయాల రైతులుగా ఉండడం మన కర్మ అంతే భారతదేశంలో కోల్డ్ స్టోరేజ్ ఉంచి ఎంఎస్ గారు చెప్పారు జలమోన ఐదు సంవత్సరాల్లో ఏం చేసాడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎండింగ్ లో కరోనా కోల్డ్ స్టోరేజ్ ఓపెన్ చేయడం జరిగింది తెలుసుకో అన్నారు దాన్ని ఈ రోజు గంట నిత్తం చేయండి చెప్పడానికి మీరు కలెక్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతంగా చిన్న ఉదాహరణ మేడం గారు రెండు కోట్లు రెండు వందల యాభై కోట్లు మామిడికాయలు సబ్సిడీ మామిడికాయలు సబ్సిడీ డబ్బులు రైతుల అకౌంట్ లో వేశారు మా రైల్వే కోడు మా కాన్స్టిట్యూన్సీ పది కోట్ల రూపాయలు వచ్చింది పది కోట్ల రూపాయలు రైతులు చాలా మంది ఆనందపడ్డారు నాలుగు రూపాయల కింద తోతాపురి బ్యాంక్ అది కొన్ని ఇప్పుడు బనానా ప్రాసెస్ చేయడం కష్టం సార్ నాకు ఫుడ్ ఇండస్ట్రీ ఉంది అది చేయాలన్నా చాలా డిమాండ్ తక్కువ దాని వైట్ బనానా వైట్ గా ఉండాలి సార్ అది కలర్ మారిపోతుంది దాంట్లో ఎంజాయ్ ఎంజాయ్ యాడ్ చేసి తెల్లగా ఉంటే వేరే కంట్రీస్ తీసుకోవాలి

పది కోట్లు వచ్చిందా లేదా పది కోట్లు వచ్చిందా లేదా పది కోట్లు వచ్చిందా లేదా మీరు మీరు ఆర్టీకి అప్లై చేసుకోండి మీరు అప్లై చేసుకోండి అప్లై చేసుకోండి మా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షిపాతే మాడు కానీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు అబద్ధం కాదు కదా రైలున్నాయి మీరు ఆర్టీ ఇవ్వండి మీరు ఆర్టీ ఇవ్వండి నాకు రెండు వందల యాభై కోట్లు ఇచ్చారండి రైల్వే కోడ పది కోట్లు వచ్చింది రైల్వే కోడర్లు పది కోట్లు వచ్చింది ఆయన వేరే కాంక్షించిన నేను చెప్పేది రైల్వే మా ఊరికి మాడికాయ మీ రైల్వే కోడలే మీకు వచ్చి మీకు డెబ్బై ఎకరాలు చూసి సార్ డెబ్బై ఎకరాలు ఇప్పుడు మామిడి మామిడి పంట ఉన్న రైతులందరికీ తోతాపురి పంట ఎవరు పెట్టి ఉంటారో ఎవరైతే ఫ్యాక్టరీలకు ఫ్యాక్టరీలకు సరఫరా చేసి ఉంటారో వాళ్ళకు వచ్చారు డబ్బు మామిడి చెట్లు ఉన్న వాళ్ళందరి కాదన్న తోతాపురి రకం ఎవరైతే ఫ్యాక్టరీలకు సరఫరా చేసినారో వాళ్లకు నాలుగు రూపాయల చప్పున ప్రభుత్వం ఇవ్వడం ఇన్సెంటివ్ ఇవ్వడం జరిగింది అందరికీ కాదు నువ్వు ఏంటంటో చేసుకొని అన్ని చేసుకొని తనకి ఇవ్వలే డబ్బు సబ్జెక్ట్ సబ్జెక్ట్ కరెక్షన్ సబ్జెక్ట్ కరెక్టే మా దేశాలు అందరూ కాదు మా సభ్యులందరూ కోరుకుంటారు

ఈ సమావేశంలో ఒక ఏకగ్రీవంగా తీర్మానం ప్రవేశపెడతాం రాష్ట్ర ప్రభుత్వానికి పంపండి కడప జిల్లాలో ఉన్న అరటి రైతాంగాన్ని అరటి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఆదుకోవాలా వారి జరుగుతున్న నష్టం నుంచి ఆదుకోవాలని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రతిపాదించడం జరుగుతుంది సభ్యులందరూ కూడా ఆమోదించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా ఆమోదించండి ఓకే కానీ ట్టుబాడతారు కావాలి ఇప్పుడు పదహారు వందల యాభై కోట్లు గవర్నమెంట్ ఇచ్చింది మామిడి తోటలు కంటున్నారు కదా అదే బాధ అని చెప్తున్నారు కదా బులం పేరు మండలంలో మాకు ఎవరికి ఇవ్వలేదు మీరు కట్టొచ్చిందని చెప్తున్నారు

ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఇచ్చినామని చెప్తారు రమ్మానండి జగన్మోహన్ రెడ్డిని బయట చెట్ల ఎందుకు అసెంబ్లీకి రమ్మండి లాంటి జిల్లా డీడీ పరిధిలో డీడీఆర్చి మీటింగ్ వచ్చి మాట్లాడే లేదా రాష్ట్రానికి అంతా అసెంబ్లీ ఆ అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలండి మా ముఖ్యమంత్రి గారు దాన్ని చెప్పిన దాని మీద కూడా సాంఘతిక రైతుల విషయంలో స్పందించడానికి ఇబ్బంది పడ్డాడు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అమ్మాయి ગત પ્રભુત્વ આર્થિક પરીસ્થિત ઉત્તમ પ્રભુત્વ કોઈક શાળામાં સાધિત પ્રભુ આર્થિક પરીસ્થિત మీ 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 లీడర్ వీధి నాటకాలు ఎందుకు చేయాలా మీ జగన్మోహన్ రెడ్డి గారు వీధి నాటకాలు ఎందుకు రమ్మని చెప్పు అసెంబ్లీకి రమ్మని చెప్పు డిఆర్సీ మీటింగ్కి రమ్మని చెప్పు జిల్లా పరిషత్ వచ్చి మాట్లాడమని చెప్పు ఎందుకు పారిపోతాడు మీ మీ నాయకుడు వచ్చి మాట్లాడమని చెప్పిడా వీధి నాటకాలు ఎందుకు

ఈయన ఎంపీపీలు జడ్పీలు మెజార్టీ మీకే కదా వచ్చి మాట్లాడమని ఏమీ మీ జగన్మోహన్ రెడ్డిని రమ్మని ఇంటికి రమ్మను అలాంటి మీకు ప్రతిపక్ష హోదా లేదు చైర్మన్ మీ వాడు అందరూ మీ వాళ్ళే కదా ఇడా మాట్లాడడం వీడికి వచ్చి జడ్పీ జడ్పీ పాలక వర్గం మీదే కదా డిఆర్సీకి రమ్మని చెప్పు రమ్మని చెప్పి మాట్లాడని జగన్మోహన్ రెడ్డి ఈడ అసెంబ్లీ కంటే రాలే ఈయన మాట్లాడమనప్ప ఈ రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి వీధి నాటకాలు గారు మానుకోండి మీకు ధైర్యం ఉంటే ప్రజల మీద రైతుల మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డిని వచ్చి అసెంబ్లీకి రమ్మని చెప్పు జిల్లా పరిషత్కి రమ్మని చెప్పు డిఆర్జీ మీటింగ్కి రమ్మని చెప్పు రమ్మని చెప్పి మాట్లాడమని చెప్పండి ఇక్కడ అలాంటి ప్రతి ఒక్క హోదా లేదు ఇక్కడ ఉంది కదా మీ హోదా

మనకు అవుతున్నాము దీనిపై ఉన్నిదాని పైన ఏం జరిగింది సార్ బాగా చెప్పండి సార్ చెప్తారు చెప్పనే

ఇవన్నీ నేను కంటే గొప్పగా చేస్తాను ప్రభుత్వం గుర్తు పెట్టుకోండి చెప్పాడు చెప్పండి ప్రజలు ప్రతి ఒక్కరించి ప్రతి గ్రామంలో ఇవ్వడం జరిగింది